నమస్తే, welcome to Rainbow Media Telugu. Mopal మండలంలో మేజర్ గ్రామ పంచాయతీ ఉన్న ముదకపల్లి గ్రామాన్ని బంగారు ముదకపల్లిగా తీర్చిదిద్దుతానని, గ్రామ ప్రజలు తనను ఆదరించి ఎన్నికల్లో గెలిపించాలని సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సాయిలు కోరారు. సోమవారం తన మద్దతుదారులతో కలిసి గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే జరిగిందని, పేదలకు పింఛన్లు, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, పట్టా పుస్తకాలు అన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న సమయంలోనే వచ్చాయని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, స్థానికంగా కాంగ్రెస్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సైతం ఉన్నారని, తనను గెలిపిస్తే వారందరి సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని ఈదుల సాయిలు భరోసా ఇచ్చారు. గ్రామ ప్రజలు తనకు ఒక అవకాశం ఇచ్చి ఉంగరం గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఓటేద్దాం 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 ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే,
గౌను గుర్తుకే, గౌను గుర్తుకే.
కాంగ్రెస్ పార్టీ నుంచి మన గుర్తు ఉంగరము, ఇది గౌను. మన ఫస్ట్ లో ఉంటుంది, ఫస్ట్ నంబరు చేసి మన అభివృద్ధిని గెలిపిద్దాం. ఎందుకంటే అభివృద్ధి చాలా చేస్తున్నాం కదా, కాంగ్రెస్ పార్టీ నుంచి అధికారం ఉంది.
సర్పంచ్ ఎలక్షన్ వచ్చినాయి. మా ముదక్పల్లి గ్రామంలో అభివృద్ధి అంటే ముప్ప గంగారెడ్డి అన్న చేసిన అభివృద్ధి ఉన్నది. ఈరోజు ముప్ప గంగారెడ్డి అన్న నిలబెట్టినటువంటి అభ్యర్థి ఈదుల సాయిలు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఈదుల సాయిల్ని బ బలపరిచినాం, ఈదుల సాయిలు నిలబెట్టినాం. ఏదన్నా అభివృద్ధి అయింది అంటే కుల సంఘాలు కట్టుకునాలన్నా, లేకుంటే ఇప్పుడు వ్యవసాయ భూములకు కాల్వ రిపేర్ చేయడము, ఏది చేయాలన్నా కూడా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు మనకు ఎక్కువ రావాలన్నా ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి ఎన్నైనా ఇండ్లు ఇక్కడ పెద్ద మనిషి గంగారెడ్డి ఉన్నాడు. గంగారెడ్డి అన్న ఎన్ని ఇండ్లైనా తీసుకొచ్చి పని చేపిస్తుండు. అందుకే ఈరోజు మా ముదక్పల్లి ప్రతి కుల సంఘాలు ఒక నిర్ణయం చేసుకున్నాయి. ఈరోజు ఎవరు వచ్చినా కూడా మేము కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థి ఈదుల సాయిలకే ఓటేసి గెలిపిస్తే మన ఫ్యూచర్లో కూడా ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతాయని వాళ్ళు ఆశిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ఆశిస్తున్నది నిజమే కాబట్టి ఈరోజు మాకు కూడా ధీమా ఉన్నది. మేము బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి ఈదుల సాయిలే మెజార్టీ ఓట్లతో గెలుస్తున్నారని ధీమా వ్యక్తం చేస్తున్నాం.
ప్రతి పనులనగా ఇందిరమ్మ ఇండ్లు కానీ గరీబులకు ఇంటింటికి పోయి ప్రతి ఇంట్లో ఎవరు గరీబు ఉన్నారు, ఎవరికి ఇల్లు లేదు అని వాళ్ళ లిస్టు తయారు చేసి ప్రతి ఒక్కరికి ఇల్లు కల్పిస్తున్నాము, కల్పిస్తాం కూడా. సీఎం రిలీఫ్ ఫండ్లు అయితే ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి పేషెంట్ అయితే బాధ్యతగా మేమందరం తీసుకెళ్ళి సార్ దగ్గర సార్ దృష్టికి తీసుకెళ్ళి సార్ వీళ్ళకి ప్రాబ్లం ఉందని మేమే అందరం కలిసి ఎమ్మెల్యే సార్ దగ్గర తీసుకెళ్ళినాము. ముప్ప గంగారెడ్డి మామ చేతి తీసుకెళ్తే ముప్ప గంగారెడ్డి మామ ఇమీడియట్లీ దానికి ఏమి కావాలరా నేను ఇస్తాను తనంతు సాయం చేసిండు. మరియు మేమందరం కూడా కలిసి పెద్ద మనుషులం కూడా గ్రామంలో ఉన్న సభ్యులము దుకాణం దా దుకాణం సోదరులు అందరూ కలిసి సలొక సపోర్ట్ చేసి ఈరోజు ఆ గుడి కడుతున్నాము. కమాన్ కాడ లైట్లు లేవు, వీధుల్లో లైట్లు లేకుండే ఈరోజు మనం అధికారం రాగానే గెలవంగానే ఫస్ట్ మన గ్రామం ఏదైతే కమాన్ ఉందో దానికి ప్రతిరోజు లైట్లు ఉండి చిన్నమ్మ కాడ డెవలప్మెంట్ చేస్తాం, చేపిస్తాము మా ఎంజీఆర్తోని. అనగా ఏముంది.
ముదాక్పల్లి ఈదుల్లా కిషన్, నాకు అరవై సంవత్సరాలు రావచ్చినాయి. కాకపోతే నేను ఆ దృష్టితోనే నేను మాట్లాడగలుగుతున్నాను, వాళ్ళ మీద విమర్శ కాదు. నా ముదాక్పల్లి గ్రామస్తులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ మన అభివృద్ధిని దృష్టిలో పెట్టాలా. యువకులు కానీ ప్రతి ఒక్క మనిషి కానీ ఒక మనిషి అందరూ మన ఊరు అభివృద్ధి చెందిందంటే ఎవరి వల్ల చెందింది ఆలోచించుకోవాలా. మన ఊరు ఇంకా అభివృద్ధి చెందాలంటే మన ఊరుకు ఎవరు ఉన్నారు బలమైన నాయకుడు మన ముప్పగాడి మన ముప్పగండ అన్న ముద్దు బిడ్డ మన ఊరు ఆ గ్రామం అని ఏ ఊరు లేని వసతులు మన ముదాపల్లి గ్రామంకు తెచ్చి ఒక అన్ని చేస్తున్నాడు. అదేవిధంగా చూసుకుంటే ఒక బంగారు తెలంగాణ బొమ్మల పెట్టి అందరినీ నాశనం చేసిన ఆ తెలంగాణ పార్టీ ఏం చేసింది? నేను ముదాక్పల్లి నా ప్రజలని, నా అన్నలని, నా తమ్ముళ్ళని నేను అడుగుతున్నాను, గుండెల మీద చేసి అడుగుతున్నా, మీరు నాకు పచ్చిపాతం కాదు, మేము కూడా పని చేసినాము, ఏం చేసిండ్రు అని చెప్పాలని మీకు నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నా. మరి ఇదే పెద్ద కాల, మరి రెండు సార్లు అది అయిపోయింది మీ ప్రభుత్వంలో. మరి ఒక్క ఇప్పుడు ఒక గుంట లెక్కలక తిరుగుతుర్రు, మరి దానికి ఎందుకు అడగలేరు? నేను సవాలు ఇస్తున్నా మీకు, మీకు దమ్ముంటే ఏడ మాట్లాడమన్నా అంబేద్కర్ సాక్షిగా అంబేద్కర్ ఖాళీ ఆరు సెంటర్లో కూడా నేను మాట్లాడగలగా ప్రశ్న ఇస్తాను మిమ్మల్ని. మీరు ఏం చేసారు ముదాక్పల్లికి? ఇప్పుడు సందు సందులు ఉండి మీ వాళ్ళైతే గుంట లెక్కలు చేస్తుర్రు, రేపు మీరు ఏం పని చేస్తారు మీ గుంటల మీద చేసుకుని అనుకుంటారు. ఇవాళ పెద్ద మనిషిని ఇవాళ ఊళ్ళే అన్ని పనులు చేసిన వాళ్ళని వ్యతిరేకంతో మీరు దించుతున్నారంటే మీ దమ్ము ధైర్యం ఎంత ఉందో తర్వాత చూపిస్తాము. ఇప్పుడు మాకు మన ముద్దు బిడ్డ ముప్పగంటన్న కళ్యాణపాము, హనుమల్ల గుడి, సినిమా గుడి, ఒక హాస్టల్, ఒక వాళ్ళ ఆయంలో అయింది, ఒక సర్కార్ దవాఖానా, ఒక సొసైటీ, ఒక బార్స్కి పోవాల ఆ బాధ ఉండే రైతులకు. ఇప్పుడు వీడికి తెచ్చిందంటే ఘనత మన ముప్పగంట అన్నగారి. ఆ తనను చూసి మీరు అందరు ఓటైనరే, తన మనము నిలబెట్టి అడుగుదాము. మనకు పని చేసే దమ్మున్న నాయకుడు మన ముదాక్పల్లి గంగారెడ్డి అన్న గారని పదే పదే అందరికీ చెప్తున్నాను. మీ అందరి ప్రేమతోని ఈదుల సాయిని ఉంగరం గుర్తుకు వేపించి ఒక గరీబ్ బిడ్డ పనిచేస్తాడు, ఉన్నోడు పని చేయడు, లేచి ఆయన వ్యవస్థకు పోతాడు, గరీగడికి ఆపద వచ్చిందని ఫోన్ చేస్తే ఇవి వస్తున్నా ఆగస్తున్నా అని చెప్తారు గుంటలక్కరు. నేను స్పష్టంగా ఎదురుగా మాట్లాడతా, ఏడైనా మాట్లాడే దమ్ము నాకు, ఎందుకంటే పరిపాలన చూస్తున్నా. నా అరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పోయినా నేను నలభై సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం ఏం చేసింది నేను అడుగుతా. నాకు అన్ని అందరూ నాకు నా ముదాక్పల్లికి సోదరుడే, నేను కూడా మనం రేపు మాట్లాడగలుగుతాం అందరితోని. మీ దయ చేసి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపియాలని నా ముదక్పల్లి పెద్దలందరికీ అభినందనలు చేస్తున్నా, కృతజ్ఞతలు చేస్తున్నా. దయచేసి ఎటు తిరగకుండా మన ముప్పై గంటల ముఖం చూసి ఈదుల సాయిలు ఉంగరం గుర్తుకు నిలబడ్డాడు. వాడ నెంబర్ పది మంది ఉన్నారు, పది వాడల వాళ్ళందరినీ గెలిపించే మీ ప్రేమ ప్రేమతో నెయ్యుండ్రి పని ఏదున్నా మేము కూడా ముందు వెనక ఉండి తన వెనక ఉండి చేపిస్తాం అన్న హామీలు ఇచ్చినాము, మనం చెయ్యాలని తన దృష్టికి తీసుకుపోతాము. ఎవరు గెలిచినా పోయే దమ్ము లేదు, బదలు అడిగే దమ్ము లేదు. మన ముదక్పల్లి గ్రామస్తులకు నమస్కారం చేసి తెలియజేస్తున్నాను.
గోదావరి. నేను కాంగ్రెస్ తరపు నుంచి మా అన్న ఈదుల సాయిలు సర్పంచ్గా ఉంగరం గుర్తుకు నిలబడ్డాడు. మరి ఇప్పుడు కాదు, పది సంవత్సరాల కింద కిందట మా ముప్పగంగారెడ్డి గారు మా ఊరిని డెవలప్ చేశారు. అప్పుడు ఏంటంటే గ్రామంలో చాలా చాలా ఇందిరమ్మ పథకం కింద ఇల్లు కట్టించారు. అప్పుడున్న ఇండ్లే తప్పితే ఇప్పటి వరకు ఇంకా ఏ ఇండ్లు కూడా కట్టించలేరు. అదే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళ తరపున ఇప్పుడు ఇంకా ఇల్లు శాంక్షన్ చేశారు, చేయబోతున్నారు కూడా. ఇప్పుడు ఉంగరం గుర్తుకు సర్పంచ్గా మనం నిలబెడితే ఊర్లో ముప్పై కాదు ఇంకా వంద ఇండ్లు అయినా కట్టించగలిగే శక్తి ఆయన దగ్గర ఉన్నది. అందుకే ఉంగరం గుర్తుకు మా సాయిలన్న గారికి ఓటు వేయగలరని నా యొక్క విజ్ఞప్తి. అట్లనే మన కాంగ్రెస్ తరపున నుంచి ఇప్పుడు సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ ప్రతి ఒక్కటి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచే మనకు ఇవన్నీ అమల్లోకి వచ్చినాయి. మరి ఇంతకుముందు టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఏ ఏ పార్టీలు ఉన్నప్పుడు కూడా మనకి ఇంత మంచిగా జరగలేదు. మరి కాంగ్రెస్ తరపున మనం కాంగ్రెస్ని గెలిపిస్తే, కాంగ్రెస్ తరపున నిలబడిన వ్యక్తిని కూడా గెలిపిస్తే మనం ఇంత జరగబోయే ప్రతి ఒక్క దాంట్లో మనం విజయంగా ముందుకు పోతామని నా యొక్క విజ్ఞప్తిగా అందరూ ఉంగరం గుర్తుకే ఓటు వేయాలని మా అన్నగారిని గెలిపిస్తారని నా యొక్క నమ్మకం. జై కాంగ్రెస్, జై ఉంగరం గుర్తు.
నా పేరు పిట్ల దేవవ్వ. నేను కాంగ్రెస్ తరపు నుంచి వాడ నంబర్కు నిలబడ్డా. ఈదుల సాయిలు సర్పంచ్కు నిలబడ్డా ఉంగరం గుర్తుకు. ఆ, ఏడో వాడ గౌనుకు ఉంగరం గుర్తుకు సర్పంచ్కు అందరూ వేయగలరు. ఈ మాకు అన్నీ మంచిగానే జరిగినాయి. రోళ్ళు బీళ్ళు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇండ్లు కట్టుకున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏ రోళ్ళు వచ్చినాయి మాకు. నా నల్లలకు కూడా వేపిస్తున్నారు, అన్నీ వేపిస్తున్నారు. మాకు వేరే వాళ్ళు ఓళ్ళు వేయలేరు, ఏం చేయలేరు. ఆ కాంగ్రెస్ ఇచ్చిన ఇండ్లే ఇప్పుడు అవే కూలిపోతున్నాయి. అవే ఇప్పుడు రోళ్ళు పడ్డాయి. మాకు అన్నీ మంచిగానే ఉన్నాయి. అన్న గెలిపిస్తే ఇంకా మాకు మంచిగా చేస్తున్నారు. ఉంగరం గుర్తుకు ఓటేయండి అందరు. గౌను గుర్తు, తెల్ల పేపరు, ఎర్ర పేపరు, ఉంగరం గుర్తు.